జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది. భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అని అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా. మామూలుగా అన్నీ ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి most of the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah yeah <laughs> astrology చూస్తున్నప్పటికీ టారో కార్డ్ రీడర్ గా ఎక్కువ సుపరిచితులు మీరు.
యెస్. అంటే ఇవన్నీ అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఏదో వచ్చేస్తాం చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్గా ఉంచుకోవడం, మైండ్, బాడీ, ప్రజెంట్, ఇవన్నీ ఆ ప్రజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
చెప్తాం కాబట్టి. యా, ఎస్ ఎస్ డెఫినెట్గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి, మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం.
Yeah, yes yes yeah.
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
Okay, so ఇది కూడా మనం యాక్చువల్గా టారో తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> okay.
Oh sure. September మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah,
concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
yes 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 yes. So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటుందంటే ఒక ఇండికేషన్ ఇస్తుంది అనమాట మనము. Okay,
Budha,
Mercury basically.
Mercury.
<laughs> Okay, so ఈసారి ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
Okay,
బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారో రీడింగ్ చేయొచ్చు.
తప్పకుండా.
ఓకే,
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
ఎస్ ఎస్,
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి నిజంగానే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి పర్ఫెక్ట్గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటుంది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
Yeah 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 వనజ గారు, ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును.
శని త్రయోదశి ఈ రోజు శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు. ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును.
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే. అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి. మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే వాటెవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనం ఆస్ట్రాలజికల్గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా జాతకంలో బుధుడు బాగాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్లో ఉండిపోతూ ఉంటాం.
అవును.
దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్కి సంబంధించి ఏ ప్లానెట్కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్గా, నిజంగానే.
ఏముండవా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటాం. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా అయ్యో పాపం అంటారు అందరు చూసి.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్కు మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ 2-3 బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. పనిచేయ, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది మరి. కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది. అలా సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి. ఓకే, జనరల్గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదండి, మనం చేసే మంచి కార్యక్రమాలు, ప్రతిరోజు చేసే ఆరాధన, దైవారాధన ఏదైతే ఉందో అవన్నిటితోటి మనకు ప్రొటెక్షన్ అంతే.
ఇక ఫైనల్లీ meena rashi వారికి ఎలా ఉండబోతోంది?
ఓకే, డెఫినెట్గా meena rashi వాళ్ళు రెస్ట్ తీసుకోండి, కొంచెం రెస్ట్ చాలా అవసరం మీకు. Okay, mental rest, mental and physical రెండు అన్నమాట.
mental రెస్టా లేకపోతే physical?
అయితే meena rashi వాళ్ళకి నా కార్డ్స్లో వచ్చింది ఏంటంటే చాలా అలసిపోయిన ఫీలింగ్ మీకు ఉన్నది ప్రస్తుతానికి. నేను చాలా ఎగ్జాస్ట్ అయిపోయాను, చాలా అలసిపోయాను మెంటల్గా ఫిజికల్గా రెండు రకాలుగా. నార్మల్గా కూడా చూసుకుంటే వాళ్ళకి మన ఏల్నాటి శని కూడా ఉంది కాబట్టి ఇవన్నిటితో క్లబ్ చేసి చూస్తే నార్మల్గా మీ ఫీలింగ్స్ అన్నీ అలాగే ఉంటాయి అన్నమాట. అండ్ కానీ వేల్నాటి శని ఉన్నా కానీ మీరు జనరల్గా మీరు చేసే ఏవైతే దైవారాధనలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రెమెడీ పక్కన ఈ కార్డ్స్లో వచ్చిన దానికంటే కూడా ప్రతి శనివారం హనుమంతుడి టెంపుల్కి వెళ్ళి ఓపికన్న వాళ్ళు 108 ప్రదక్షిణలు చేసుకుంటూ హనుమంతుడి ఆరాధన చేస్తే ఆ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కాస్త తగ్గుతూ ఉంటాయి. అవి ఆస్ట్రాలజికల్గా. నార్మల్గా చూసుకుంటే కనుక ఈ మంత్ అంతా కాస్త ఎక్కువగా పని ఒత్తిడి ఎక్కువ అయ్యి చాలా అలసిపోయి ఉంటారు. బట్ ఆ అలసట వల్ల, పని వల్ల ఓన్లీ పని మీద ఫోకస్ చేసి మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. మంచి నిద్ర చాలా చాలా అవసరం. లేకపోతే మీకు రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా సిక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి meena rashi వాళ్ళకి. సో అలసట ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా సెకండ్ హాఫ్ ఆఫ్ the మంత్లో అంటే ఒక 15 2 వారాలు అయిన తర్వాత కాస్త స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది మీకు అనమాట. ఫస్ట్ హాఫ్ కొంచెం ఎక్కువగా స్ట్రెస్ అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా చేయాలి. అంటే మీరు నార్మల్గా ఆస్ట్రాలజికల్గా మీరు హనుమంతుడి ఆరాధన చేస్తూ ఈ నెల మొత్తం భాద్రపద మాసంలో రెగ్యులర్గా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే కనుక మీకున్న వేరే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వర్క్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎనీథింగ్ అవన్నిటి నుంచి మీరు బయటపడవచ్చు.
బ్యూటిఫుల్. అలా బయటపడాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా యా
ఇక మనసులో ఒక కోరిక కోరుకోండి, అది నెరవేరుతుందా లేదా అనేది గణేష కార్డ్స్ ద్వారా మేడం ఇప్పుడు చెప్తారు
చూద్దాం ఏమంటున్నారు
అనుకోండి.
అనుకున్నారా? మీరు ఇప్పుడు ఏదైతే మనసులో కోరిక అనుకున్నారో అది మీకోసం రైట్ కోరిక కాదు.
వద్దు అయితే.
ఓకే.
ఓకే, మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో that's not a right thing. దానికంటే బెటర్గా ఇంకా ఏదో ఉంది, ఒక్కసారి ఆలోచించండి. అది మేబీ నెక్స్ట్ టైం మనం రీడింగ్స్ చేసినప్పుడు డీటెయిల్డ్గా మనకు ఆ ఇన్ఫర్మేషన్ రావచ్చేమో, లేదా మీనరాశికి స్పెసిఫిక్గా ఏదైనా ఒకసారి చేద్దాము, దానికి రిలేటెడ్గా చేద్దాం. ఓకే, అయితే మీకు ఇప్పుడు ఏదైతే కోరిక మనసులో ఉందో అది రైట్ కాదు, మంచిది కాదు మీకోసం, కాబట్టి అది పార్క్ చేసేయండి పక్కన. ఇప్పుడు ఆలోచనే పెట్టుకోవద్దు అని ఒక ఇండికేషన్ మనకి.
వద్దు అసలు. గణేష్ కార్డ్ చెప్తుంది ఫస్ట్ టైం అసలు ఈ రాసులు అన్నిటిలో కూడా ఇదే ఫస్ట్.
లేదు లేదు, ఫస్ట్ టైం ఇది వచ్చింది కాబట్టి so no no to no అనుకోవచ్చు.
It's no.
అండ్ రైట్ కూడా కాదు, నో అని దాన్ని పట్టుకొని ఎలాడొద్దు, రైట్ కాదు, ఆలోచన మార్చుకోండి కాస్త, అంతే అంతే.
దానివల్ల ఇబ్బందులు అనవసరంగా. యా రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ద్వాదశ రాశులకి కూడా ఎలా ఉండబోతోంది ఈ భాద్రపద మాసం అనేది.
యా,
Thank you so very much madam, ప్రేక్షకుల తరపు నుంచి.
welcome మా. యా యా ఓకే, నమస్తే మా.
<laughs> నమస్తే మేడం.